Hi friends, welcome to our channel. సీతని రామ్ అడుగుతూ ఉంటాడు, ఏంటి సీత నీకెంత హెల్ప్ చేశాను కదా, నాకేమీ లేదా గిఫ్ట్ అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు లేదు మామ, ఇస్తానుండు అని చెప్పి రామ్పై అలా చెయ్యి వేసి ముద్దు పెట్టుకుంటున్నట్టుగా యాక్షన్ చేసి ఒక్కసారిగా చేతి మీద గిల్లేసి పారిపోతూ ఉంటుంది. ఏంటి సీత నిన్నేమైనా ఉందా అని అడిగితే ముద్దు పెడతావు అనుకున్నాను, ఇలాగే గిల్లి పారిపోతావా అని సీత చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంటాడు. ఇకప్పుడు ఒక్కసారిగా రామ్ దగ్గరికి వచ్చేటప్పటికి అదిగో మామ మీ పిన్ని వస్తుంది అని భయపెట్టడంతో రామ్ సీత చెయ్యిని వదిలిపెట్టేస్తాడు. ఇక సీత అక్కడి నుంచి పారిపోతుంది. ఏంటి సీత ఇలా చేసావు, చెప్తానుండు నీ పని అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ మహాలక్ష్మి జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కుర్చీలో ఉంటుంది. ఇంతలో అర్చన వచ్చి, ఏంటి మహా ఇలా జరిగింది, నీకు బ్యాడ్ టైం నడుస్తున్నట్టుగా ఉంది, నువ్వు ఆ సీతని ఇరికిచ్చి సుమతిని ఇంట్లో నుంచి పంపించేస్తావు అనుకున్నాను, సీతకి చివాట్లు పడతాయి అనుకున్నా, కానీ ఇలా జరిగిందేంటి, ఎదురు నీకే అస్తమాను ప్లాన్లన్నీ ఫ్లాప్ అయిపోతున్నాయి, దీపావళి బాంబులాగా తుస్సుమనిపిస్తోంది, జనబావ కూడా నీకే అక్షింతలు వేశాడు, రామ్ కూడా సీతకే సపోర్టివ్గా మాట్లాడారు, అందరూ కలిసి నిన్నే ముంచేశారు అని చెప్పడంతో నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, ప్రతిసారి నేను సుమతిని ఇంట్లో నుంచి పంపించేద్దామని చాలా గట్టిగా ప్లాన్లు వేస్తుంటే అది కాస్త రివర్స్ అవుతోంది, మళ్ళీ ఎదురు నాకే పడుతున్నాయి అక్షింతలు, ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదని ఆలోచిస్తూ ఉంటుంది. పోనీ మహా, నేను ఆ కుర్చీలో కూర్చొని నీకు ఆలోచించి ప్లాన్ చెప్పనా అని అర్చన అడుగుతూ ఉంటుంది. మహా కోపంగా చూస్తూ ఉంటుంది. నీకు మళ్ళీ దెబ్బలు పడాలి అనుకుంటే కనుక చెప్పు, ఈ కుర్చీలో కూర్చోకుండానే నువ్వు ప్లాన్ చెప్పకుండానే దెబ్బలు పడతాయి అని బెదిరిస్తూ ఉంటుంది. వద్దు మహా వద్దు, నువ్వేమీ కొట్టొద్దులే కానీ నేనేమీ ప్లాన్ చెప్పనులే అని అనటంతో మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది అర్చన. ఈసారి మామూలు చిన్న చిన్న ప్లాన్లతో రాను, ఈసారి మంచి ప్లాన్తో పెద్ద ప్లాన్తోనే వస్తాను నేను అని చెప్తూ ఉంటుంది. కానీ ప్రతిసారి నువ్వు అలానే అనుకుంటున్నావు, కానీ ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోతుంది, తుస్సుమంటోంది అని అడుగుతూ ఉంటుంది. లేదు, ఈసారి నిజంగానే చిన్న చితక ప్లాన్లు కాదు, మహా ప్లాన్ వేస్తాను చూడు అని చెప్పి ఆలోచించి ఒక ప్లాన్ని చెబుతూ ఉంటుంది. ఈసారి నిజంగానే మంచి ప్లాన్ ఆలోచించాను అని మహా చెప్పడంతో ఏంటిదని అడుగుతూ ఉంటుంది అర్చన. అది ఇప్పుడు చెప్పను, ఎలా చేయాలో ఎలా ప్లాన్ని మొత్తం అమలు పరచాలో నీకు బాగా ఆలోచించి టైం తీసుకొని చెబుతాను, నువ్వు దానికి ఒక పని చెయ్యాలి, నా వెంటరా అని చెప్పి మహా తీసుకువెళ్తూ ఉంటుంది. ఈసారితో సుమతి జైలుకు వెళ్తుంది, సీతకి లైఫ్ టైం షాక్ తగులుతోంది అని చెప్పి ఆనందంగా ఉంటుంది మహాలక్ష్మి. సుమతి మెట్లు దిగి కిందకి వెళ్తూ ఉండగా అక్కడ సీత రామ్ పెళ్లి ఫోటో ఉంటుంది. అది మేకు నుంచి జారి కింద పడిపోబోతూ ఉండగా సుమతి వెళ్ళి పట్టుకుంటుంది. తన చేతికి మేకు తగిలి రక్తం వస్తూ ఉంటుంది. సీత అదే టైంకి అక్కడికి వెళ్తుంది. ఏమైంది అత్తమ్మ అని అడుగుతూ ఉంటుంది. మీ ఫోటో పడిపోబోతుంటే పట్టుకున్నాను, అది మేకు గుచ్చుకుంది సీత, ఏం పర్లేదు అని చెబుతూ ఉంటుంది. ఆ ఫోటో పోతే ఇంకో ఫోటో చేయించుకుంటాము, అందుకని మీరు ఇలా దెబ్బ తగిలించుకుంటారా అత్తమ్మ అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఆ చేతికి అయిన దానికి క్లీన్ చేసి గాయానికి మందు రాస్తూ ఉంటుంది. ఎందుకు అత్తమ్మ ఇలా చేస్తున్నారు? మీకు మరీ మా ఇద్దరి గురించి భయం ఎక్కువైపోయింది, నా భయం మీకు వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది సీత. అదేం కాదు సీత, ఏదైనా మీ ఇద్దరికి సంబంధించింది, నేను ఏదైనా ఇలానే జాగ్రత్తగానే ఉంటాను, మీరిద్దరూ ఎప్పటికీ కలిసే ఉండాలి అని చెప్తుంది సుమతి. అదేంటత్తమ్మ, అందుకే కదా గుడిలో మేము దీపాలు వెలిగించాము, రాత్రంతా వెలుగుతూనే ఉన్నాయి, అందువల్ల నాకు ఇంకెటువంటి భయము లేదు. మీరు ఇంక నుంచి మా గురించి ఆలోచించకండి, మీ గురించి కూడా కొంచెం ఆలోచించుకోండి అత్తమ్మ అని నచ్చ చెబుతూ ఉంటుంది. నాకు నీ ఓదార్పే కొండంత బలం సీత, నాకు ఇంకేమీ అవసరం లేదు అని చెబుతూ ఉంటుంది సుమతి. సరే అత్తమ్మ, ఇంకెప్పుడు ఇలా చేయకండి, జాగ్రత్త అని చెప్తూ ఇక వెళ్తూ ఉంటుంది. సుమతి అలా కారిడార్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి వెళ్తుంది. ఏంటి విద్యాదేవి, నువ్వు మీ శిష్యురాలు సీతకి ఎలాంటి సహాయం చేద్దామా అని ఆలోచిస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది. నేను సుమతినని, నా మేనకోడలు సీత అని నీకు అన్నీ తెలుసు, తెలిసి కూడా నువ్వు ఇలా చేస్తున్నావు కదా అని అడుగుతూ ఉంటుంది సుమతి. తెలిసినా ఏం ప్రయోజనం, నాకు మాత్రమే తెలుసు, తెలిసినా నువ్వు బయటకి ఎవరికి నిరూపించుకోలేవు, చెప్పుకోను లేవు, కాబట్టి ఎటువంటి ప్రయోజనం ఉండదు అని చెబుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఎందుకు ఉండదు? ఖచ్చితంగా నేను ఎవరనేది తొందరలోనే తెలుస్తుంది అని సుమతి అనటంతో ఇక మహాలక్ష్మి అంటుంది, ఎలా తెలుస్తుంది? సీతకి తెలుసు. సీత ఇక నోరిప్పకుండా నువ్వు సుమతివే అని నిరూపించే పని కూడా లేకుండా దాని నోటికి రామ్తోని నేను తాళం వేయించాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక నిన్ను నువ్వు నిరూపించుకోలేవు, ఎక్కువ రోజులు ఉండవులే అని చెబుతూ ఉంటుంది. అంటే నీకు భయం మొదలైందన్నమాట. నేను సుమతిని అని నిరూపించుకుంటానని నీకు తెలుసు, అందువల్లే నువ్వు ఇలా చేశావు, నీకు ఆల్రెడీ పతనం మొదలైంది అని చెబుతూ ఉంటుంది సుమతి. నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు, నిజంగానే నువ్వు తెలిసే పరిస్థితే వచ్చిందే అనుకో, నేను ఎవరి ప్రాణాలు తీయటానికి అస్సలు వెనకాడను అని కూడా నీకు తెలుసు. నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా, ఎవరి ప్రాణాలైనా తీసేస్తాను అని చెబుతూ ఉంటుంది. ఇంకా ఎంతమంది ప్రాణాలు తీస్తావు మహాలక్ష్మి, నువ్వు ఎన్ని హత్యలు చేస్తావు అని సుమతి ప్రశ్నిస్తూ ఉంటుంది.
ఆహా, ఎన్నో చెయ్యను, ఒక్క నీది సీతది మాత్రమే తీస్తాను. నిన్ను ఎలాగో నేను చంపేశాను, జైల్లో పెట్టించాను, మళ్ళీ వచ్చావు. ఇక సీత ప్రాణాలు తీసేస్తే నువ్వు పూర్తిగా చచ్చిపోతావు అని చెబుతూ ఉంటుంది. ఇక సుమతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి నన్ను చేసినట్టుగానే సీతను కూడా ఏదో చేయాలని అనుకుంటున్నావా? సీతకేమైనా జరిగితే సీత ఒంటి మీద చిన్న గాయమైనా నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను. నీ వల్ల ఆల్రెడీ నేను ఒకసారి జైలుకు వెళ్ళి వచ్చాను. కానీ మళ్ళీ సీతకి ఏదైనా జరిగింది అంటే కనుక నీ ప్రాణాలు తీయటానికైనా నేను వెనకాడను మహాలక్ష్మి అని బెదిరిస్తూ ఉంటుంది. ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. బెదిరించడమే కాదు, నేను అన్నది చేసి చూపిస్తాను. సీతకి ఏదైనా జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకునేదే లేదు అని వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. ఇదంతా కూడా అక్కడ అర్చన వీడియో తీస్తుంది. ఇదిగో మహా, నువ్వు చెప్పినట్టుగానే వీడియో తీశాను అని చూపిస్తూ ఉంటుంది. ఏం చేస్తావు ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది. దీన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగిస్తాను అని చెప్పి ఆ వీడియో తీసుకొని బయటకు వెళ్తుంది మహాలక్ష్మి. అక్కడ సీత ఫోన్లు చేసి అందరికీ రేపు నా షాప్ ఓపెన్ చేస్తున్నాను, మీరు చీరల కోసం అక్కడికి వచ్చేయండి అని తన కస్టమర్స్ అందరికీ కూడా ఫోన్ చేసి చెబుతూ ఉంటుంది. చాలా సంతోషంగా రామ్ ఈ మాటలన్నీ విని సీతని ఆట పట్టిద్దాం అని చెప్పి వేరే సిమ్ తోటి ఫోన్ చేస్తాడు సీతకి. హలో సీతగారా అండి, షాప్ ఓపెనింగ్ చేస్తున్నారని తెలిసింది, రేపు మీ షాప్కి మీ భర్త రామ్ గారు కూడా వస్తున్నారా అని చెప్పి ఒక అమ్మాయిలాగా గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ఎందుకు వస్తారు, ఆయన ఆఫీస్కి వెళ్తారు, మీరెవరు అని అడుగుతూ ఉంటుంది సీత. అవునండి, నాకు రామ్ గారి కోసమే ఇదివరకు షాప్కి వచ్చేదాన్ని, ఇప్పుడు కూడా నాకు రామ్ గారి కోసమే రావాలని ఉంది, అందుకనే రామ్ గారిని కూడా తీసుకురండి, ఆయన చాలా బాగుంటారు, హ్యాండ్సమ్గా ఉంటారు, చూస్తే హక్ చేసుకొని ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంది, మీ భర్తని నాకు ఇచ్చేస్తారా, నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని అడుగుతూ ఉంటాడు. ఇంకప్పుడు సీత అయితే ఏం మాట్లాడుతున్నావే, చీపురు కట్ట తిరగేసుకొని కొడతాను, నా భర్తనే నువ్వు కావాలంటావా అని చెప్పి సీత తిడుతూ ఉంటుంది. రామ్ నవ్వుకుంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ సుమతి వింటుంది. రామ్ కావాలని ఆట పట్టిస్తున్నాడని సీతకి వచ్చి సైలెంట్గా చెబుతూ ఉంటుంది. రామే ఈ పని ఎంత చేస్తున్నాడు అని చెప్పి ఇక సీత రామ్ వెనకకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. మీ ఆయన్ని నాకు అమ్మేస్తారా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఎంత అని సీత అడగటంతో కోటి రూపాయలు, రెండు కోట్లు అని రామ్ చెప్తూ ఉంటాడు. విస్ ఇస్తాను, ఒకసారి వెనక్కి తిరిగి చూడండి అని చెప్పి సీత అనటంతో ఇక ఏంటి మామ నాతోనే ఆడుకుంటున్నావా అని కర్ర పట్టుకుని రామ్ని ఆట పట్టిస్తూ కొట్టడానికి ఇల్లంతా పరిగెడుతూ ఉంటుంది. వీళ్ళని చూసి సుమతి ముచ్చట పడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరికీ ఎవరి దిష్టి తగలకూడదు అని చెప్పి ఇక అక్కడ మహాలక్ష్మి త్రిలోక్ని కలవటానికి బయటికి వెళ్తుంది. ఈసారి సుమతిని జైల్లో పెట్టడానికి, ఇంట్లో నుంచి పంపించేయటానికి మంచి ప్లాన్ నేను చెప్తాను, మీరది చెయ్యండి అని తన ప్లాన్ని చెబుతూ ఉంటుంది. అసలు మహాలక్ష్మి ప్లాన్ ఏంటి? రామ్ని సీతని విడగొట్టేస్తుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.